హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to రోజుకో లెక్క వంద మార్కులు పక్కా series volume one in your favourite channel Easy Learning in Detailed Way. Friends and my dear students, మరి ఈ పర్టికులర్ వీడియోలో మనము ఒక సమ్ ఫ్రమ్ ప్రాబబిలిటీ చాప్టర్ నుంచి డిస్కస్ చేద్దాం. సి, ఈ టైప్ ఆఫ్ సమ్ మనకు ఎగ్జామ్లో ఖచ్చితంగా రావడం జరుగుతుంది ఫర్ ఎయిట్ మార్క్స్. సి, ఈజీగా మనం ఇందులో ఎయిట్ మార్క్స్ కూడా స్కోర్ చేయవచ్చు. ఫస్ట్ మరి ఇక్కడ ఈ ప్రాబబిలిటీలో ఉన్నటువంటి ఈ సమ్ము డెక్ ఆఫ్ కార్డ్స్కు సంబంధించినటువంటి సమ్ అనమాట. సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ డెక్ ఆఫ్ కార్డ్స్కు సంబంధించి కార్డ్లో ఉన్నటువంటి డిఫరెంట్ కేటగిరీస్లో ఎన్నెన్ని కార్డ్స్ ఉంటాయనేది మనము కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. తర్వాత ఈ సమ్లోకి వెళ్దాం. Let's see, a deck of card is of fifty two cards. How many cards? Fifty two cards. Out of these fifty two cards, see, two sets, see, three four sets ఉన్నాయి ఇక్కడ. See, each set have thirteen cards each. ఒక్కొక్క సెట్లో మనకు థర్టీన్ కార్డ్స్ ఉన్నాయి. Out of these four sets, two are of black colour and two are of red colour. Two are black and two are red colour. See, మరి ఒక్కొక్క సెట్లో మరి మనం అబ్జర్వ్ చేస్తే, see, they are categorized by the symbol. See, ఒక్కొక్క దానిపైన చూడండి. సి, ఒక కార్డు పైన మనకు స్పేడ్స్ ఉన్నాయి, మరొక కార్డు పైన క్లబ్స్ ఉన్నాయి, మరొక కార్డు హార్ట్స్, మరొక కార్డు డైమండ్ షేప్ అనేటివి ఉండడం జరిగింది. Let see, మరి ఒక్కొక్క థర్టీన్ సెట్ ఆఫ్ కార్డ్స్లో మనకు మరి అగైన్ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ కార్డు పైన ఏ అని ఉంటుంది, దాన్ని ఏస్ కార్డ్ అంటాం, ace card. And remaining from two to ten వరకు ఒక నెంబరింగ్ ఉంటుంది అన్నమాట. టూ టు టెన్ వరకు నెంబరింగ్ ఉంటాయి, వాటిని నంబర్ కార్డ్స్ అంటాము. మరి లాస్ట్లో ఒక పిక్చర్ ఉంటుంది, ఫేస్ ఉంటుంది, అందుకనేసే వాటిని మనము ఫేస్ కార్డ్స్ అంటాం. See, how many face cards? See, one is jack, one is queen, one is king. Total three face cards in each set. See, like spades, clubs, diamond and hearts. See, ఈ విధంగా ఉండడం జరుగుతుంది. సో ఈ రకమైనటువంటి ఈ పర్టికులర్ మనము డేటా మన దగ్గర ఉన్నట్టయితే మనము వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని మనము ఈజీగా సాల్వ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. Now let's begin the question here. See, One card is drawn from a well shuffled deck of fifty-two cards. See, total number of cards are how many? They are fifty-two. And then find the probability of getting a king of red color. King of red color. One by one discuss చేద్దాం. See, probability ఎలా ఫైండ్ అవుట్ చేస్తామంటే, ఈ ఏదైనా ఒక event, let this be an event, a king of red color is an event getting from fifty two cards. Fifty two కార్డ్స్లో నుంచి అది రావడానికి ఎంత ఛాన్స్ ఉంటుంది, ఎంత ప్రాబబిలిటీ ఉంటుంది అన్నప్పుడు probability is what? It is favourable outcomes upon total number of outcomes. See here the total number of outcomes are how many? It is fifty two cards. కంప్లీట్గా కార్డ్స్ అన్ని ఇక్కడ ఒక చోట ప్లేస్ చేసాం. అందులో నుంచి మనం ఒక కార్డు పిక్ చేసినప్పుడు ఆ card king of red card కావడానికి, రెడ్ కలర్ కార్డు కావడానికి ఎంత ఛాన్స్ ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's see the solution for this. The total number of cards, total number of cards are how many? They are fifty two. Of course మనకి ఇక్కడ ఇవ్వకున్నా కూడా మనం ఇది గుర్తుపెట్టుకొని రాసుకోవాలి. ఈ ఫిఫ్టీ టూనే మనము టోటల్ నెంబర్ ఆఫ్ అవుట్కమ్స్ అంటాం అనమాట. See, therefore total number of outcomes, total number of outcomes దీన్ని ఎన్ ఆఫ్ ఎస్ అన్నాం. N of S is equals to how much? It is two. See, N of S stands for what? Total number of outcomes. Now see first one, a king of red color రావడానికి ఎంత ప్రాబబిలిటీ ఉంటుందో చూద్దాం. Let this be an event E. See, let let getting getting a king of king of red color event event B E, event B E. Of course ఇక్కడ చాలా ఉన్నాయి కాబట్టి దీన్ని ఈ వన్ అందాం. Let it be E one. Now see, a king of red color. See, red color sets మనకు you, you have two sets out of four sets లో. See, ఒక్కొక్క సెట్లో ఒక కింగ్ మాత్రమే ఉంటుంది, టూ సెట్స్లో టూ ఉంటాయి, అంటే టూ రెడ్ కలర్లో ఉండేటటువంటి కింగ్స్ ఉంటాయి. So therefore see we have How many we have? Two. Two kings. Two kings of kings of red color. Red color. So favorable outcomes. Favorable, favorable outcomes are how many? Then N of andam, N of E one. N of E one is how much? It is two, because there is two red kings in set of fifty-two cards. So therefore, see, probability of event E one, E one ని మనము king of getting king of red color అన్నాం కాబట్టి, therefore probability of E one is equals to, see what formula? Favorable outcomes, that is N of E one divided by, see, total number of outcomes, that is N of S, which is, see, two by favorable are two by N of S is fifty-two, then two one is two twenty-six R. Therefore, probability of getting a king of red color is equals to is one by twenty-six. ఈ విధంగా మరి సమ్ను చేయాల్సి ఉంటుంది అనమాట. Now let's see second one. See, a face card. Let the let this event is E two. తను E one అనుకున్నాం కాబట్టి ఇది E two అనుకుందాం. Let getting, getting a face card, face card event be, event be E two, E two అనుకుందాం. See face cards, face cards ఎన్ని ఉంటాయి? ప్రతి థర్టీన్ సెట్స్లో కూడా you get three face cards. Three plus three plus three plus four, three four jar total twelve face cards out of fifty two cards. Let's see have అంటే ఇక్కడ మనము నెంబర్ ఆఫ్ అని కూడా రాయవచ్చు. Number of face cards, face cards in deck of fifty two cards, fifty two cards are, are C three out of four. C three, three into four, three into four is how many? twelve cards. twelve cards are what? They are face cards. See the favorable, so favorable outcomes, favorable outcomes. Favorable outcomes is what? N of E two. E two is equals to how many? It is twelve. See, now probability of event E two anu find out cheddam. Therefore, see, probability of event E two is equals to what? N of E two, అంటే that is favorable outcomes divided by total number of outcomes, that is N of S. See, which is twelve by fifty-two. twelve by fifty-two. See, both are divisible by four. Then see, four threes are four thirteens are. So therefore P of E two is equals to what? It is three by thirteen. Now let's see third one, that is a red face card. A red face card. How many red face cards we find in fifty-two cards? See, red color లో మనకు ఎన్ని టూ సెట్స్ ఉంటాయి. ప్రతి సెట్లో కూడా ఒక ఒక ప్రతి సెట్లో కూడా ఫేస్ కార్డ్స్ త్రీ ఉంటాయి. సి, టూ సెట్స్కు total two three are six ఉంటాయి. So we find six red face cards. Let see, let let see getting getting a red face card, face card event B E three. Event ని E three అనుకుందాం. See number of see number of red face cards, red face cards is equals to see two into three. See, ఎందుకంటే రెడ్ కలర్ వి టూ సెట్స్ ఉంటాయి, ఈచ్ సెట్లో three face cards, two three are six cards, six red face cards మనము ఫైండ్ అవుట్ చేస్తాం. Now let's see favourable outcomes. Favourable outcomes outcomes N of E three, N of E three is equals to six. N of E three is equals to six. Therefore, probability of event E three is equals to N of E three divided by N of S, which is six by fifty-two. See, both are divisible by what? They are divisible by two. So, two threes are two twenty-six are. Therefore, P of E three is equals to three by twenty-six. See, ఇదే విధంగానే ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ కూడా చూద్దాం. Now let's see Fourth event, a jack of hearts. Jack of hearts. See, సిమిలర్గానే మనకు ఈ వర్కింగ్ అనేది ఉండడం జరుగుతుంది. See the explanation, how do we find the probability of a jack of hearts. See, jack of hearts యొక్క ఈవెంట్ని మనం ఈ ఫోర్ అనుకుందాం. Let getting a jack of cards event be E four. See, hearts వచ్చేసి మనకు ఈ ఫోర్ సెట్స్లో నుంచి ఒక సెట్ అంటే థర్టీన్ కార్డ్స్ హార్ట్స్ ఉంటాయి. అందులో jack, see it is a face card. Jack అనేది ప్రతి సెట్లో కూడా థర్టీన్ థర్టీన్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటుంది. టోటల్ ఫోర్ ఉంటాయి. మరి హార్ట్స్లో, హార్ట్ షేప్లో ఉన్నటువంటి జాక్ ఎన్ని ఉంటాయి? There is only one jack. See, number of jack of hearts in fifty two cards is how many? It is one. So favorable outcomes of event E four is one. So therefore probability of event four is, see, that is n of E four divided by n of S is equals to one by fifty-two. Now let's see the fifth event, getting a spade. Let this event be E five అనుకుందాం. స్పేడ్ అనే సింబల్ ఉండేటివి ఎన్ని ఉంటాయి మనకు? థర్టీన్ ఉంటాయి out of fifty-two cards. So favorable outcomes of event E is how many? It is thirteen. So probability of event E five is, see, that is n of E five by n of S, which is thirteen by fifty-two. Both are divisible by thirteen. So thirteen one is thirteen four are, that is probability of event E five is one by four. And now see the sixth event. See, what is sixth event? The queen of diamonds. The queen of diamonds. Queen of diamonds. See, let getting a queen of diamonds event be E six. Let getting a queen of diamonds, queen of diamonds be diamonds event be E six. E six. So see, number of number of queen of diamonds. See, diamond shape లో ఉండేటివి థర్టీన్ ఉంటాయి. అందులో out of thirteen we can find only one queen. So number of queen of diamonds, queen of diamonds in how many cards? fifty-two cards is equals to one. So favorable outcomes. So favorable, favorable Outcomes of event E six, that is N of E six is how much? It is only one. So therefore probability of event, uh, six is equals to what? N of E six divided by N of S. So N of E six is one, one by fifty-two. So the probability of getting the queen of diamond is one by fifty-two. ఈ విధంగా దీని యొక్క ప్రాబబిలిటీని ఫైండ్ అవుట్ చేస్తాం. సి ఈ రకమైనటువంటి సమ్ ప్రాబబిలిటీ నుంచి మనకు ఎయిట్ మార్క్స్లో వస్తుంది. సి ఇక్కడ ఈవెంట్ సిక్స్ రాసాం, మరి మనకి ఎగ్జామ్లో అయితే కనుక they will get only, they give only four events. ఆ ఫోర్ ఈవెంట్స్కు మనము ఇదే విధంగానే మనం రాసినట్టయితే we will get full out of full marks. ఈ వర్కింగ్ అనేది కాస్త ప్రాక్టీస్ చేసుకుంటే దాదాపుగా సిమిలర్గా ఉంటుంది అన్నింటికీ కూడా. సి మనం కార్డ్స్ నెంబర్ పైన మనము బాగా ఆ, అవగాహన కలిగి ఉంటే ఈజీగా ఈ సమ్స్ మనము సాల్వ్ చేయవచ్చు. అదేవిధంగా ఎయిట్ మార్క్స్ కూడా స్కోరు చేయవచ్చు. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.